అందరూ నమస్కారం అండి. మెగా ఫ్యామిలీ, మెగా కాంపౌండ్ మరో ఒక అరుదైన రికార్డు సాధించారు. pawan kalyan గారు ఒక రికార్డు సాధిస్తే chiranjeevi గారు మరొక రికార్డు సాధించారు. chiranjeevi గారు మరొక రికార్డు సాధిస్తే ram charan గారు అంతకు మించిన రికార్డు సాధించారు. నిన్న రిలీజ్ అయిన ఈ chikiri chikiri సాంగ్ ఏదైతే ఉందో అది ఒక రికార్డ్ అని చెప్పుకోవాలి. మిలియన్స్లో వ్యూవర్షిప్, ల్యాక్స్లో లైక్స్, కామెంట్స్ విపరీతంగా ట్రెండ్ మారింది. అంటే ఇప్పుడు దాకా టాప్ 5 సాంగ్లో 4 సాంగ్లు మెగా ఫ్యామిలీ నుంచే ఉన్నాయి. అంటే అర్థం చేసుకోండి, మెగా ఫ్యామిలీ ఎన్ని రికార్డులు బ్రేక్ చేస్తుందో అనేది ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఈ రికార్డుల గురించి ఆ టాప్ 5 సాంగ్స్ ఏవి అనేది నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. అలాగే chikiri chikiri సాంగ్ ఏదైతే ఉందో దానికి వచ్చిన వ్యూవర్షిప్ కానీ కామెంట్స్ కానీ దాని గురించి కూడా డిస్కస్ చేస్తాను. అయితే వీడియోని లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మనం ఈ రికార్డుల గురించి మాట్లాడుకునే ముందుగా ఒక విషయం గురించి చెప్పాలండి. ఈ మధ్య నేను చేసిన వీడియో మీద మెగా అభిమానులు చాలా బాధపడ్డారు అని నాకు తెలిసింది. కామెంట్లో కూడా చాలా మంది బాధతో కామెంట్ చేశారు. అదేంటంటే ఈ chikiri chikiri సాంగ్ ప్రోమో వచ్చింది కదా, ఆ రోజు నేను ఒక వీడియో చేశా. టైటిల్ ఏమిటి ఈ దరిద్రం అని ఒక వీడియో చేస్తే నేను ఏమిటి దరిద్రం అని సాంగుని అన్నట్టు ram charan గారు అన్నట్టు మెగా అభిమానులు అపార్థం చేసుకున్నారు. నేను ram charan గారు కానీ లేకుంటే ఆ సాంగ్ని కానీ ఏమిటి ఈ దరిద్రం అని నేను అనలా. నేను ఆ మైండ్ సెట్తో టైటిల్ పెట్టలా. పక్కన మీరు ఫోటో చూస్తే ఇక్కడ ram charan గారు వేసిన ఆ స్టెప్ని దాన్ని ఎడిట్ చేసి చాలా వల్గర్గా ఇక్కడ బాత్రూంలో దాన్ని పెట్టడం జరిగింది, అలా క్రియేట్ చేశారు. సో దానికోసం ఏమిటి దరిద్రం, ఇలా దరిద్రంగా ఎడిట్ చేస్తారా, ఇలా దరిద్రంగా ట్రోల్ చేస్తారా అని నేను ట్రోలర్స్ని ఉద్దేశిస్తూ పర్టికులర్గా బాత్రూంలో వేసిన ఆ స్టెప్ గురించి, ఆ ఎడిటింగ్ చేసిన వీడియో గురించి నేను ఏమిటి దరిద్రం అని చెప్పి నేను ఆ వీడియోలో మాట్లాడటం జరిగింది. అందుకే ఏమిటి దరిద్రం అని మాట్లాడటం జరిగింది. అందుకే టైటిల్ పెట్టా. వీడియోలో కూడా మ్యాక్సిమం ఆ ట్రోలర్స్ మీదే ఆ వీడియో ఉంటుంది. దానికోసం అది ఉద్దేశిస్తూనే నేను వీడియో ఆ టైటిల్ పెట్టాను. దానికి మెగా అభిమానులు చాలామంది బాధపడ్డారు, నాకు ఫోన్లు చేశారు, టైటిల్ మార్చండి, టైటిల్ మార్చండి అని చెప్పేసి కామెంట్లు పెట్టారు. సో వాళ్ళు బాధపడ్డారు కాబట్టి నేను నా ఉద్దేశం ram charan గారిని కించపరచాలనో లేకుంటే సాంగ్ని కించపరచాలనో కాదు, వాళ్ళు చేసిన ట్రోలింగ్స్ ఏదైతే ఉందో దాన్ని ఉద్దేశించి నేను ఏమిటి దరిద్రం అని పెట్టాను. సో అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ టాప్ 5 సాంగ్స్ గురించి మెగా హీరోలు సాధించిన రికార్డుల గురించి మాట్లాడుకుందాం. తెలుగులో ఒక టాప్ 5 సాంగ్స్ తీసుకోండి. రిలీజ్ అయిన 24 గంటల్లో అత్యధిక వ్యూవర్షిప్ని సాధించిన 5 సాంగులో 4 సాంగులు మెగా ఫ్యామిలీ నుంచే ఉన్నాయి. మొదటిది ఓజీ సినిమా ఉందండి. ఓజీ సినిమా 24 గంటల్లో చరిత్ర సృష్టించింది. మొట్టమొదటి ఓజీ ఉంది. తర్వాత మీసాల పిల్ల ఉంది, రెండో సాంగు మీసాల పిల్ల. మూడో సాంగు ఈ చిక్కిరి చిక్కిరి అండి. ఈ చిక్కిరి చిక్కిరి ఓజీని క్రాస్ చేసింది, అలాగే మీసాల పిల్లని క్రాస్ చేసింది. ఈ చిక్కిరి చిక్కిరి అంటే చూడండి ఒకసారి మీకు పెట్టే ప్రయత్నం కూడా చేస్తాను. జస్ట్ 24 గంటల్లో 29 మిలియన్స్ వ్యూవర్షిప్ అండి. 29 మిలియన్స్ అంటే మామూలు విషయం కాదు. ఇంతవరకు ఏ సాంగ్ కూడా 1 అవర్ అంటే రిలీజ్ అయిన 1 డేలో 29 వ్యూవర్షిప్ ఏ సాంగ్ కూడా రాలా. మొట్టమొదటిగా ఈ చిక్కిరి చిక్కిరి సాంగ్ వచ్చింది. అలాగే లైక్స్ చూసుకుంటే 6,77,000 మంది దీన్ని లైక్ చేశారు, 21,000 మంది కామెంట్ చేశారు. ఇది ఒక రికార్డు, నిజంగా అరుదైన రికార్డు. ఆ రికార్డు మెగా ఫ్యామిలీకి మాత్రమే సొంతం చేసుకున్నారు. ఈ 29 మిలియన్స్ 1 డేలు అంటే ఇది ఇంతటితో ఆగదండి, ఇది ఇంతటితో ఆగదు. దుమ్ము దులిపేస్తుంది, దంచుకుంటూ పోద్ది, దంచుకుంటూ దుమ్ము దులిపేస్తుంది. ఇది ఇంతటితో ఆగదు. మీసాల పిల్ల కూడా మామూలుగా ఎవరు చెప్పలేదండి. మీసాల పిల్ల కూడా, మీసాల పిల్లకి ఆల్మోస్ట్ 50 మిలియన్స్ వ్యూవర్షిప్ ఉంది దానికి. మీసాల పిల్లకి ఓజీకి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అది సృష్టించిన చరిత్ర మనకు తెలుసు. ఏ విధంగా అది బీభత్సంగా హిట్ అయిందో, ఏ విధంగా ఆ ఫైర్ సాంగ్ ఏ విధంగా వైరల్ అయిందో మనందరికీ తెలుసు. ఈ మీసాల పిల్ల, అలాగే ఈ మీసాల పిల్ల ఓజీ సాంగ్ కంటే కూడా ఈ Chikiri Chikiri song the best hit కాబోతుంది. నాలుగో సాంగ్ కూడా ram charan గారిదే ఉంది. అది సాంగ్ ఏదో కరెక్ట్గా ఇక్కడ నాకు చూపించడం లేదు. ఐదోది మాత్రం పుష్ప 2 ఉందండి. ఐదో సాంగ్ పుష్ప 2 ఏదైతే ఆ కిసిక్ కిసిక్ ఉందో ఆ సాంగ్ ఐదో సాంగ్గా టాప్ 5లో అది ఉంది. అలాగే దేవరా తర్వాత స్థానంలో దేవరా ఉంది. అలా ఉన్నాయి కొన్ని టాప్ 5లో 3 మాత్రం మెగా కాంపౌండ్ మాత్రమే సొంతం చేసుకునింది. అరుదైన రికార్డు సాధించారు. ఏదైతే వీళ్ళు ట్రోల్ చేస్తున్నారో, ఏదైతే వీళ్ళు ఇచ్చలవిడిగా మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నా, మీరు ఎన్ని ట్రోల్ చేసినా, ఎన్ని విధాలుగా మీరు టార్గెట్ చేసినా మెగా హీరోలని ఆపలేరురా, గుర్తుపెట్టుకోండి. మీరు వాళ్ళని తొక్కే కొద్దీ వాళ్ళు లేస్తూ ఉంటారు, వాళ్ళు ఎదుగుతూ ఉంటారు.
మెగా ఫ్యామిలీ నుంచి ఈరోజు టార్గెట్ చేసి చీలా 80s నుంచే chiranjeevi గారిని టార్గెట్ చేశారు. 80 నుంచే, ఆ రోజు నుంచే అతన్ని chiranjeevi గారిని టార్గెట్ చేశారు. ఎంత టార్గెట్ చేసినా, ఎంత తొక్కాలని ట్రై చేసినా నెంబర్ 1 హీరోగా chiranjeevi గారు నిలబడ్డారు. వాళ్ళు మంచి ఫ్యామిలీ అండి, వాళ్ళది మంచి ఫ్యామిలీ వాళ్ళది. వాళ్ళ మీద ట్రోల్ చేసి వాళ్ళని తొక్కాలా, వాళ్ళని బదనం చేయాలా, వాళ్ళని నాశనం చేయాలా అని కోరుకుంటే ముందు మీరు నాశనం అయిపోతారు. కోరుకోండి. ఎదుటివాడు నాశనం కోరుకోవాలి, ఎదుటివాడు చెడు కోరుకోవాలంటే ముందు మనకు జరుగుద్ది, అది గుర్తు తెచ్చుకోండి. ఎదుటివాడికి మంచి జరగాలని కోరుకుంటే మనకి మంచి జరుగుద్ది. ఎదుటివాడు బాగుండాలని కోరుకుంటే మనము బాగుంటాం. అట్లా కాకుండా ఎదుటివాడు నాశనం అయిపోవాలి, వాడు సర్వనాశనం అయిపోవాలి, మనం బాగుపడాలి, మనమే బాగుండాలంటే వాళ్ళు మీరు ఎవరైతే చెడు కోరుకుంటున్నారో వాళ్ళు ఎదుగుతూనే ఉంటారు, మీరు తగ్గుతూనే ఉంటారు. ఇలా ట్రోల్ చేయటం, ఇలాగా దరిద్రపుగా కామెంట్లు చేయటం, ఇలా దరిద్రపుగా chiranjeevi గారిని బదనం చేసే కార్యక్రమం ఆపుకోండి, బాగుంటుంది. ఇలాంటి చిల్లర కామెంట్లు, చిల్లర వేషాలు వద్దు. మీకే చెప్తున్నా. ఈ రోజున ram charan గారిని, chiranjeevi గారిని ట్రోల్ చేస్తున్నారు. రేపొద్దున మీ హీరోలు సినిమాలు కూడా వస్తాయి, వాళ్ళని ట్రోల్ చేస్తారు. అప్పుడు మీకు తెలుస్తుంది మీ ఇంటి నుంచి మా ఇంటికి ఎంత దూరమో, మా ఇంటి నుంచి మీ ఇంటికి కూడా అంతే దూరం. మీరు మమ్మల్ని ట్రోల్ చేస్తే మా వాళ్ళు కూడా మిమ్మల్ని ట్రోల్ చేస్తారు. అక్కడ దాకా వద్దు, మీరు మీరు కొట్టుకుంటారు. ఇక్కడ నాశనం అయిపోయేది, లాస్ అయ్యేది ప్రొడ్యూసర్ లాస్ అవుతారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మీరు ట్రోల్ చేసేదైనా ఏదైనా చేసుకోండి. ట్రోల్ చేసుకుంటే హెల్దీగా చేసుకోండి, ఫన్గా చేసుకోండి, దాన్ని ఎవరు తప్పుపట్టరు. కానీ వల్గర్గా, వల్గారిటీగా ఇలా ట్రోల్ చేస్తే ఎవరు సహించడు, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఈ ఏదైతే ఈ chikiri chikiri సాంగ్ ఉందో వన్ డేలో ఒక్క రోజులోనే 29 మిలియన్స్ అంటే రేపట్లోగా ఇది ఎంత పెద్ద వైరల్ అవుద్దో ఒకసారి అర్థం చేసుకోండి. The biggest హిట్గా ఈ చిక్కిరి చిక్కిరి ప్రస్తుతానికి ఈ చిక్కిరి చిక్కిరి నెంబర్ 1 స్థానంలో, తెలుగు సాంగ్లో టాప్ 5లో నెంబర్ 1 స్థానంలో ఈ చిక్కిరి చిక్కిరి సాంగ్ ఉంది. నెంబర్ 2లో మీసాల పిల్ల, అలాగే ఓజీ, ఇలా అన్నీ ఉన్నాయి. మూడు నాలుగు సాంగులు మెగా ఫ్యామిలీ నుంచే ఉన్నాయి టాప్ 5లో. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి వాళ్ళు ఏ చరిత్ర సృష్టిస్తున్నారని అర్థం చేసుకోండి. Thank you.